హాయ్ అండి, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి. ఈరోజు నేను ఏం కర్రీ చేస్తున్నానో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. దొండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, దొండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకున్నాను. సింపుల్గానే అన్నమాట. దొండకాయలో కూడా మనం చేసుకుంటే బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. గుత్తి దొండకాయ వండుకోవచ్చు, పులుపు పెట్టుకుని వండుకోవచ్చు, పులుపు లేకుండా వండుకోవచ్చు, దొండకాయ ఫ్రై చేసుకోవచ్చు, అలాగే ఎన్నో రకాలుగా వండుకోవచ్చు అన్నమాట అండి. దొండకాయ కూడా మంచిదే తింటే. ఈరోజు దొండకాయ కర్రీ చేస్తున్నాను. వీడియో తీసి పెడదామని మీకు షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు చూడండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను, త్వరగా హీట్ ఎక్కుతుందని. ఇప్పుడు మనం ఎలా వండుకోవాలో చూద్దామండి. ఇదిగోండి, ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఇది హీట్ ఎక్కింది. ఇందులో ఏం వేసుకోవసరం లేదండి, మనం జీలకర్ర ధనియాల పొడి చల్లుకుంటాం. ఇదిగోండి, పచ్చిమిర్చి వేసేస్తున్నాను, ఆనియన్స్, ఇందులో దొండకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మూత పెట్టేస్తానండి. అన్నీ వేసేసి అది సిమ్లో పెట్టేసుకుంటే అది మగ్గిపోతుంది. టమాటా ముక్కలు, ఇది కలగలుపు కూర అంటారు చూడండి, అలాగా మామూలుగా అన్నీ కలిపి వేసేసి పెట్టేసుకుంటే. ఇప్పుడు మనం ఇందులో తగినంత సాల్ట్ తర్వాత చూసుకుందాం. కొంచెం ఒక స్పూను కారం వేసాం. కొంచెం పసుపు, మనం ఇది కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే శుభ్రంగా కూర మగ్గిపోతుంది. మన వాటర్ కూడా ఏం అవసరం లేదు. మన వాటర్ కూడా వేయవసరం లేదండి. మళ్ళీ చూపిస్తాను, ఒకసారి కలుపుకుంటాను.
మనం మూత పెట్టేసుకుందాం. ఒకసారి మళ్ళీ తీసి కలుపుకుందాం. ఇదిగోండి, ఇలాగా వాటర్ ఏ అక్కర్ లేకుండా మనకు శుభ్రంగా మగ్గిపోతూ ఉంటుంది. మనం దింపే ముందు ఇందులో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోద్ది. ఇది ఒట్టిగా ఇలా కూర కింద అనమాట, అన్నంలో కలుపుకుని తినడానికి బాగుంటుంది. కొబ్బరి దొండకాయ వండుకోవచ్చు, గుత్తు దొండకాయ పులుపు పెట్టుకుని వండుకోవచ్చు. ఈరోజు మా లంచ్ అయితే దొండకాయ కర్రీ అన్నమాట. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. అలా మనం కలుపుకుంటూ ఉంటే చూసారా, వాటర్ వేయలేదు, వాటర్ వేయకుండా కూడా మగ్గిపోయింది. ఇందులో వేసుకుంటే కొంచెం మంది ఇష్టాన్ని బట్టి కొంచెం అల్లం తురుము కూడా వేసుకోవచ్చు. ఏమైందండి, నేనైతే పోపు దినుసులు వేసుకుంటారు. ఇట్లా కూర కదండి ఇది, ఏమి వేసుకుంటే అది ఫ్రైకి అయితే బాగుంటుంది. ఒకసారి చూస్తాను నేను దొండకాయ మగ్గిందో లేదో కూడా. సరిపోయిందండి, బాగుంది, టేస్ట్గానే ఉందండి కూర. ఒక టమాటా వేసిన కాలితే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం కూర కావాలనుకున్న వాళ్ళు. ఇప్పుడు మనం కొంచెం ఒక స్పూను ధనియాల పొడి, జీలకర్ర వేసుకున్నాం. కారం అది సరిపోయింది. ఇంకో 2 నిమిషాలు మగ్గించేస్తే ఇంకా బాగా మగ్గిపోతుంది. వెల్లుల్లి కారం కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ కారం దంచుకుని ఇందులో వేయకుండా కారం అలా వేసుకున్నా వెల్లుల్లి కారం వేసుకున్నా బాగుంటుంది, నువ్వుల కారం వేసుకున్నా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు మనం మగ్గనిద్దామండి. ఒకసారి మనం మూత తీసి చూసుకుందామండి. చూడండి, చక్కగా కూర దగ్గరికి మగ్గిపోయింది. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర లేదు, అయిపోయింది. పచ్చడి చేసేస్తూ ఉంటానండి 2 రోజులకి 3 రోజులకి. మాకు బాగానే తింటారు మా అబ్బాయి. అది అంత కొత్తిమీర పచ్చడి ఎక్కువ చేస్తాను.
ఇంకా మనం కొద్దిసేపు మగ్గిద్దాం. ఇంకా దగ్గరికి కూర ఇంకా దగ్గరికి అయిపోతే బాగుంటుంది. ఒకసారి మళ్ళీ మనం చూసుకుందాం. చూడండి, కూర చక్కగా చక్కగా మగ్గిపోతుంది కూర. పక్కన రైస్ కూడా కుక్కర్లో పెట్టేసాను. చూడండి, వాటర్ కూడా వేయలేదు కదండి, ఇలా దొండకాయ మగ్గిపోతుంది అన్నమాట. ఎన్ని రకాలుగా వండుకోవచ్చు, వంకాయ కూర అన్న దొండకాయలని ఏవైనా కూడా మనం వండుకునే విధంగా వండుకుంటే బాగుంటుందండి. చూడండి, కూర ఎంత అయింది. మనం ఇప్పుడు స్టవ్ మగ్గిపోయింది కదండి, స్టవ్ కట్టేసుకుందాం. కొత్తిమీర ఉంటే బాగుంది. మనం మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి, ఈరోజు మా లంచ్ వచ్చి దొండకాయ కర్రీ చేశాను కదండి, దొండకాయ టమాటా కర్రీ చేశాను. ఇదిగోండి రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసాను. ఈరోజు లంచ్ వచ్చి సింపుల్గా చేస్తాను అనమాట. ఎలా ఉందో ఈ దొండకాయ కర్రీ చూసి కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్ళాలి కాబట్టి సపోర్ట్ చేయండి నన్ను. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.